Hi friends, మనలో చాలామంది మన ఆర్థిక లావాదేవీలు జరిగించడానికి ఈ చెక్లను కొన్నిసార్లు వాడుతూ ఉంటాము. అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా పదిహేడు వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో బెంగాల్ బ్యాంక్ వారు ఈ చెక్లను మొట్టమొదటిసారిగా మరి చెక్లను మరి చెక్ బుక్లను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ చెక్కులు ఇలాంటి పరికరాలను వాడడానికి ఒక చట్టాన్ని, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ చట్టాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మరి భారతదేశంలో అమల్లోకి తీసుకొచ్చారనమాట. అదేవిధంగా మరి magnetic ink character recognition cheques అంటే MICR చెక్స్ మొట్టమొదటిసారిగా భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ప్రవేశపెట్టారు. కేవలము మరి ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఇంచుమించు ఏడు వేల లక్షల చెక్లు మరి ఆయా ఆర్థిక లావాదేవీలు జరిగించడానికి భారతదేశంలో వాడ వాడబడ్డాయి అన్నమాట. ఇంకనూ ఇలాంటి మరి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కొరకు చూస్తూ ఉండండి Loan Care channel. Thank you.